ఈరోజు కౌశిక్ రెడ్డి అనేటువంటి వ్యక్తి నర నరాన అహంకారం జీర్ణించుకున్నటువంటి వ్యక్తి, నర నరాన అగ్రకుల తత్వంతో నిండి ఉన్నటువంటి వ్యక్తి ఒక దళిత స్పీకర్ను అవహేళన చేస్తూ, అవమానపరుస్తూ, కించపరుస్తూ తన వికృత చేష్టలు చూస్తూ ఉంటే ఈరోజు తాగొచ్చిండా అనేటువంటి విషయం మాకు అర్థమవుతూ ఉంది. ఎందుకంటే దాదాపుగా ఈ పీరియడ్ అంతా సంవత్సర కాలంగా చూస్తూ ఉన్నాం. కౌశిక్ రెడ్డి వ్యవహార శైలి మొత్తం యావత్ telangana సమాజం మొత్తం చూస్తూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి పైన, గౌరవ మంత్రుల పైన, మా ప్రభుత్వం పైన, ముఖ్యంగా దళిత వర్గాల పైన తను చేస్తున్నటువంటి అహంకారపూరితమైన, దుర్మార్గపూరితమైన ఆరోపణలు కానీ, దుర్మార్గపూరితమైన వికృత కోతి చేష్టలు కానీ ఈరోజు telangana సమాజం గమనిస్తూ ఉంది. ఈరోజు మేము అడుగుతున్నాం బీఆర్ఎస్ నాయకుల్ని, రూల్స్ మీరే ప్రేమ్ చేసిర్రు, ప్లే కార్డ్స్ తీసుకురావద్దన్నారు, వెల్లోకి రావద్దన్నారు, లొల్లి చేయొద్దని చెప్పారు. ఆనాడు శాసనసభ్యులుగా ఉన్నటువంటి మా దళిత శాసనసభ్యుడు సంపత్ కుమార్ని, మా కోమటిరెడ్డి వెంకరెడ్డి అన్నను శాసనసభ నుంచి సభ్యత్వం రద్దు చేసిర్రు. ఈరోజు వెల్లోకి వచ్చి ఒక దళిత స్పీకర్ని అవమానించినటువంటి బీఆర్ఎస్ నాయకుల్ని ఎందుకు మీకు సభ్యత్వం రద్దు కాకూడదు, ఎందుకు మీ సభ్యత్వం రద్దు చేయకూడదు ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను.